దోస్తులు ఎర్రకాయలు, ఎర్ర మిరపకాయలు ఇది. ఇగో ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ, ఇక టమాటా కూడా వేసి నూరి తాలింపు ఎత్తారు దోస్తులు. కష్టపడి మా అమ్మ నూరింది, వీడియో కోసం నేను నూరుతానా దోస్తులు.
పాములు మూతిలంజదాన
పచ్చి టమాటా కాదు, ఇదొకటి వీడియో తీసుకొని ఏమైనా కుక్కసిదానా
లంజదానా సొమ్ము కొందట
ఇదొకటి వీడియో కూడా తిత్తనేయట్లేదు దోస్తులు, టార్చర్ పెడుతుంది.
ఇక అది
పిలవర్రా, నిన్ను కేసేస్తా. మూడు ఏటపోతులు కోసుకుంటాం గిట్టమైనాయి.
లంజ పంజంగ లంజ పంజంగ లంజ లంజ
మా అమ్మ ఏమో ఇక చింతపండు మంచిగా పిసుకుంది, అమ్మమ్మకు చూపించింది తల్లి. అగ్గో చింతపండు పులుసు ఏకదం ఉంటది ఇక చూడు, మొత్తం పోసి తాలింపు పెట్టి ఏడేడు అన్నం మీద తింటే లాలాజలం వస్తుంది దోస్తులు.
అది పచ్చడి చూపి అది రోడ్డు కాడి
చూపిస్తాడు అది బాగానే.
నూరింది ఒకటి, కూర తగ్గించుకున్నది ఒకటి.
కూడిపోతాను
ఈ పొచ్చి కుక్కలన్నమాట పొచ్చులని
అయ్యో గలీజ్ ముచ్చట్లు కూడా పెట్టాలి అనేసి చిన్నది ఇది మాడ మాడ బాత్రూమ్
పెట్టా పెట్టు పెట్టు.
మంచిది.
కడితే ఇస్తావు కదా.
అమ్మి. ఇంకో దోస్తులు ఇది మరి మా చిన్నారు నేనే తింటాము. ఇక
తినిపి అది మంచిగా తినిపి తిన్నారు. మరి ఎక్కువ తినిపియాక గప్చుకుని తిన్నది అది.
ఇది రోట్లు వేసి కలుపుడా
రోట్లు ఎందుకు తింటాం, మా గిన్నె లేదా?
ఎన్ని బ్యాచ్ ఇది ఊకది
సన్నయ్య.
ఒక్కరొక్కరు వస్తారా ఎవరైనా బ్యాచీలు? హీరోయిన్ ఏ హీరోయిన్ రేపు రండి, రేపు సాయంత్రం.
వర్షిత. రేపు నేను రావట్లేదు.
అమ్మగా నువ్వు కూడా ఒకసారి పో.
ఫస్ట్ నుండి పెట్టుకుందాం.
రొట్టె పోసి తింటది లంజ.
ఇక మా చిన్నారి, ఆగే చిన్నారి నేను ఇక ఏడేడు అన్నము పొగలు వెళ్తున్నాయి. ఈ ఆరాలని ఇట్లా పెట్టి నా చుట్టూ ఆల్రెడీ మూడు వీడియోలు తీసిన.
రొట్టె పెట్టినా
ఈ కొంకాసి దాగట్లే దోస్తులు. ఇక నేనేం చేయాలి, అరిసి అరిసి చచ్చిపోతానా. ఇంకో గిట్ట కలుపుకుంటానా రోట్ల. బా బండ మీద ఇట్లా తింటే లాల జలం కాదు, ఇక ఏ జలమైనా వస్తుంది. తోటెడ్డానికి పోయినా స్నానం చెయ్యలేదు. మా చిన్నారు ఒకటే నవ్వు నవ్వుతుంది. ఈ చింతల్లి నేను ఇద్దరం తింటాం. పోరి కడుపులో మంట మంట అది తేజ మిరపకాయలు లాలాజలం అయితే ఘోరంగా వస్తాను దోస్తులు.
నూనె నూనె కొంచెం కలిపోపోయినాయి.
నా చింతల్లి నేను ఇద్దరం.
నూనె కలిపోపోయినాయి.
నెయ్యి లేదు అత్తమ్మ,
నెయ్యి నెయ్యి లేదు, అయిపోయింది మాకు.
నెయ్యి లేదంటే ఇక నూనె కలపం. మా చింతల్లి తింటదో లేదో.
ఏ కడుపులో మండుద్ది తేజకారం.
ఇక నేను తింటా ఒక ముద్ద, లేకపోతే మీరు తినుర్రు ఫస్ట్, మీకే ఇస్తా పట్టు దోస్తులు.
గోతలో ముద్ద.
ఇక తినుర్రి, మీరు తినుర్రి, ఇక నేను తింటానా. చిన్నారికి కదా మస్తుంది దోస్తులు. బా పచ్చిమిరపకాయలు ప్లోట్ల మస్తు అంటే మస్తు.
నాకెళ్ళి పెట్టుకోనా?
అటు నీకు పెడతా మమ్మీ, కారం అవుతుందేమో, చిన్నగానే పెడతా కానీ ఏడుగుంది, కొద్దిగా ఏడుగుందిలే.
తిను. ఏం అంటుతే ఏమవుతుంది? కారం ఏం లేలే, అంత కారం లేదు. ఇక తింటున్నాం తల్లి కూతుర్లేం. సరేనా దోస్తులు, లైక్ సబ్స్క్రైబ్ చేయి. ఇగో తాలింపు పెట్టింది, మస్తు ఉంటుంది. పచ్చి టమాటాలు వేసి నూరింది కదా దోస్తులు, చూడండి తాలింపు పెడితే ఎంత బాగుందో అసలు చెప్పలేను, అంత నీళ్ళు ఊరుతున్నాయి. ఆల్రెడీ తిన్నా కదా రోట్ల. ఇంట్లో కొత్తిమీర కూడా వేయాలంట. ఇక కొత్తిమీర వేసి మొత్తం ఇట్లా కలిపి కలుపుకోవాలి మంచిగా. ఇది కలిపేది నేనే, ఇది మా మంగమ్మ. పాపం రోట్లో నూరింది, ఎంత షేన్ వచ్చిందో ఏందో. నేనైతే సచిన నూరను. సరేనా దోస్తులు, లైక్ షేర్ సబ్స్క్రైబ్. కొన్ని మాటలు మా అత్తమ్మ కూడా తిడుతుంది, ఏమనుకోకండి, ఇక మేము అట్లనే తిట్టుకుంటూ ఉంటాం.